ఎందుకు మా ఏరియాకి వచ్చి ఇక్కడ గొడవ పడతా ఉన్నావు అని చెప్పి అడిగినారు.
అవునా? అబ్బా.
కానిస్టేబుల్పై దాడి కేసులో నిందితులుగా ఉన్న జాన్ విక్టర్, కరీముల్లా మూడు రోజుల కిందటే జైలు నుంచి విడుదలయ్యారు.
మా షడ్డకుడి మీద చేయి చేసుకుంటావురా.
వయసులో ఉన్నప్పుడు యువకులు తప్పు చేసి ఉంటే ఉండొచ్చని, వారిపై కేసులు ఉంటే ఉండొచ్చన్న జగన్
కొంపతీసి నీకు మెదడు వ్యాపి వ్యాధి రావడం లేదు కదా?
అంత మాత్రాన వారిని బహిరంగంగా దండిస్తారా అంటూ వారిని వెనకేసుకొచ్చారు.
పిల్లలన్నాక వీళ్ళు వయసులో ఉన్నప్పుడు ఏదేదో కేసులు పడిండొచ్చు, గొడవలు జరిగిండొచ్చు, కేసులు పడిండొచ్చు, కేసులు ఉండిండొచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు రౌడీ షీటర్లని, మానభంగాలు చేసే వాళ్ళని, హత్యలు చేసే వాళ్ళని, జనాల్ని హింసించే వాళ్ళని వాళ్ళనే పరామర్శిస్తూ ఉంటారు.
ఓసారి పేసి మైలి
ఎందుకంటే ఆయన మనస్తత్వం అటువంటిదే కాబట్టి ఆయన కూడా అలాంటి వాళ్ళని పలకరిస్తానికే వస్తారు.
ఇంతకన్నా దిగజారరు అనుకున్న ప్రతిసారి కూడా మేము ఇంతకంటే ఇంకా బాగా దిగజారిపోతామని నిరూపిస్తా ఉన్నారు.
నువ్వు ఇంజాయి ముక్క రౌడీ షీటర్లు, ఒక దళితుడిని చంపి కేసుల్లో పరారైన వాళ్ళు కూడా ఉన్నారు అందులో. అలాంటి వాళ్ళని పరామర్శించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లేదా అని
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
నాకు లేదు.
పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారిని తరిమి కొట్టిన తెనాలి.
అంటే నాటుకో చెప్పాలంటే కుక్కడు కొట్టాడు కొట్టాడు సార్.